కోహినూర్ వజ్రము. కోహినూర్ వజ్రం గురించి మనం ఇవాళ తెలుసుకుందాం. కోహినూర్ అనగా కాంతి శిఖరం అని అర్థం. నాదిర్షా దాన్ని చూడగానే కోహినూర్ అన్నాడు. పారసీక భాషలో కోహినూర్ అనగా కాంతి శిఖరం అని అర్థం. అయితే ఈ కాంతి శిఖరం కోహినూర్ వజ్రం చేతులు మారుతూ మన దేశం నుండి బ్రిటిష్ గవర్నమెంట్కి ఎలా చేరిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది మన తెలుగువారి యొక్క అమూల్యమైన సంపద. ఇది మన ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా బెల్లంకొండ మండలంలోని కొల్లూరు గనుల్లో దొరికింది. ప్రపంచంలోకెల్లా అతిపెద్ద వజ్రంగా ఖ్యాతిగాంచింది. 105 క్యారెట్లు గల ఈ వజ్రం చరిత్రలోనే పలు వివాదాలకు కారణమైంది. అయితే మన దేశ సంపదను, మన విలువైన సొత్తును దోచుకోవడానికి బ్రిటిష్ వారు లేదా పరాయి దేశ రాజులు మన దేశంలోని ఐక్యతను నిర్మూలించారు. అంటే ఐక్యత అనేది లేకుండా చేసి వారు విజయం సాధించారు. మనం ఐక్యత కోల్పోయినందుకే ఇలా స్వతంత్రాన్ని కోల్పోయాం, అలాగే కోహినూర్ వజ్రాన్ని కూడా కోల్పోయాం. అయితే ఈ కోహినూర్ వజ్రం ప్రస్తుతం విక్టోరియా మహారాణి కిరీటంలో పొదగబడింది. 1877లో విక్టోరియా మహారాణి హిందూ దేశ మహారాణిగా పట్టాభిషిక్తురాలైనప్పుడు ఆమె కిరీటంలో పొదగబడింది. అయితే ఈ వజ్రాన్ని ధరించిన మగవారు శాపానికి గురవుతారా అని, అలాగే ఆడవారు ధరిస్తే మేలు చేకూరుతుందని ఓ నమ్మకం. మాల్వా రాజు మహాలక్ దేవ్ ఈ వజ్రం మొదటి యజమాని అని కొందరు చరిత్రకారులు భావిస్తున్నారు. ఆయన చేతిలో క్రీస్తు శకం 1300 సంవత్సరంలో ఈ వజ్రం ఉండేదని, 1305లో వింధ్యకు నర్మదకు మధ్య భాగాన్ని దాదాపు 1000 సంవత్సరాలు పరిపాలించిన మాల్వా పాలకవంశాన్ని తుదకు అల్లా ఉద్దీన్ జయించి అక్కడి ధనరాశులన్నిటితో పాటుగా కోహినూర్ను కూడా స్వాధీనం చేసుకున్నారంటూ చాలామంది చరిత్రకారుల కథనం. అయితే మరో కథనం ప్రకారం ఈ వజ్రం కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు క్రీస్తు శకం 1310లో ఢిల్లీ సుల్తాను పంపిన మాలిక్ కఫూర్తో సంధి చేసుకుని అపారమైన సంపదతో పాటుగా కోహినూర్ వజ్రాన్ని కూడా సమర్పించుకున్నాడని సమాచారం. అలా ఢిల్లీని పరిపాలించిన పలు రాజవంశాల చేతులు మారుతూ ఇబ్రహీం లోడి చేతికి వచ్చింది. మొదటి పానిపట్టు యుద్ధంలో ఇబ్రహీం లోడి మొఘల్ రాజవంశ స్థాపకుడైన బాబర్ చేతిలో ఓటమి పాలై చివరకు మరణించారు.
ఇబ్రహీం లోడి మరణానంతరం కోహినూర్ వజ్రం సుల్తానుల ఖజానాతో పాటుగా బాబర్ వశమయ్యింది. హుమాయూన్కు విపరీతమైన అనారోగ్యం చేసి మరణానికి సిద్ధమైనప్పుడు అతని తండ్రి బాబర్తో కొందరు ఆస్థానికులు తమకు అత్యంత ప్రియమైన అమూల్య వస్తువులు దానం చేయాల్సిందిగా సలహా ఇచ్చారు. అయినా సరే కోహినూరు మాత్రం దానం చేయడానికి సిద్ధం కాలేదు. అనంతరం బాబర్ ఈ వజ్రాన్ని హుమాయూన్కు ఇచ్చాడు. హుమాయూన్ తనకు ఎన్ని కష్టాలు వచ్చినా ఈ వజ్రాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. అత్యంత ప్రాణప్రదంగా చూసుకున్నాడు. షేర్షా తిరుగుబాటు వల్ల 1540 నవంబర్ నెలలో 2 మార్లు యుద్ధం చేసిన హుమాయూన్ అతనిపై ఓటమి పాలయ్యాడు. అనంతరం ఈ వజ్రం అనేక రాజుల వద్దకు చేరుకుంది. అలా మాల్వాను జయించిన అల్లావుద్దీన్ ఖిల్జీకి దక్కింది. 1626 సంవత్సరంలో కాంతులీనే ఈ అపురూప వజ్రం బాబర్ వశమై బాబర్ వజ్రంగా పేరుగాంచింది. మొఘల్ సామ్రాజ్య పతనావస్థలో దండయాత్రకు వచ్చిన నాదిర్షా ఈ వజ్రాన్ని సొంతం చేసుకోవాలని ఎన్నో కలలు కన్నాడు. అయితే దాని ఆచూకీ మాత్రం తెలుసుకోలేకపోయాడు. మొఘల్ చక్రవర్తి మహమ్మద్ షా ఎల్లవేళలా ఈ వజ్రాన్ని తన తలాపాగాలో దాచుకుంటాడని కొంతకాలం తర్వాత ఒక మహిళా పరిచారిక ద్వారా తెలుసుకున్నాడు. మహమ్మద్ షాను తెలివిగా విందుకు ఆహ్వానించిన నాదిర్షా తలపాగాలు ఇచ్చిపుచ్చుకుందామని ప్రతిపాదన పెట్టి ఆ వజ్రాన్ని దక్కించుకున్నాడు. నాదిర్షా దాన్ని చూడగానే కోహినూర్ అన్నాడు. కోహినూర్ అంటే కాంతిశిఖరం. అప్పటి నుంచి దానికి ఆ పేరు స్థిరపడిపోయింది. క్రీస్తు శకం 1913 సంవత్సరంలో తన వద్ద శరణు కోరి వచ్చిన పార్షియన్ రాజుల నుంచి పంజాబ్ పాలకుడు మహారాజా రంజిత్ సింగ్ దీన్ని సొంతం చేసుకున్నాడు. చివరికి చిన్న వయసులో పట్టాభిషిక్తులైన దులీప్ సింగ్ ద్వారా బ్రిటిష్ గవర్నర్ లార్డ్ డల్హౌసీ దీన్ని విక్టోరియా రాణికి బహుమతిగా ఇప్పించాడు. రాణి దానికి మళ్లీ సానబెట్టింది. అప్పుడు ఈ వజ్రం 186 క్యారెట్ల నుంచి 109 క్యారెట్లకు తగ్గింది. దీన్ని కిరీటంలో తాపడం చేయించి ఆమె ధరించింది. ఆ తర్వాత అలెగ్జాండ్రా, మేరీ, ఎలిజబెత్ రాణులు దీన్ని ధరించారు. దీన్ని సొంతం చేసుకున్న రాణులంతా తమ రాజ్యాన్ని విస్తరింపజేశారు. కానీ రాజులు మాత్రం రాజ్యాలు కోల్పోయారు. ఈ కారణంగా కోహినూర్ వజ్రం ఆడవారికి అదృష్టం, మగవారికి అరిష్టం కలిగిస్తుందన్న నమ్మకం ఏర్పడింది. ప్రపంచంలోకెల్లా అత్యంత విలువైన కోహినూర్ వజ్రాన్ని తిరిగి ఇవ్వాల్సిందిగా 1947, 1953 సంవత్సరంలో భారత ప్రభుత్వం బ్రిటిష్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినప్పటికీ వారు అంగీకారం తెలపలేదు.
బ్రిటిష్ రాణి కిరీటంలో 2800 వజ్రాల మధ్య రారాజులా వెలిగిపోతున్న కోహినూర్ వజ్రాన్ని, అలాగే సుల్తాన్ గంజ్ బుద్ధ విగ్రహాన్ని ఇవ్వాలంటూ భారత్ చేసిన ప్రతిపాదనను బ్రిటన్ తోసిపుచ్చింది. బ్రిటిష్ రాజకుటుంబం కోహినూర్ వజ్రాన్ని ఆ ఇంటి పెద్ద కొడలికి వారసత్వ కానుకగా ఇస్తోంది. మొఘల్ చక్రవర్తి బాబర్ కోహినూర్ ప్రాశస్త్యాన్ని వర్ణిస్తూ, ఇది ఎంత విలువైనదంటే దీని వెల యావత్ ప్రపంచం ఒకరోజు చేసే ఖర్చులో సగం ఉంటుంది అన్నాడు. అంటే విలువలేనంత. మనం బహుమతిగా ఇస్తే తిరిగి అడగకూడదు, కానీ బలవంతంగా తీసుకున్నారు కనుక మన వజ్రం మనకు ఇవ్వండి అని అడగడంలో తప్పులేదు. అయితే వారు తోసిపుచ్చారు. అంతటి విశిష్టత సొంతం చేసుకున్న ఈ వజ్రాన్ని ఎప్పటికైనా మన పాలకులు తిరిగి తీసుకొస్తారేమో చూడాలి.
Watching. Do not forget click the subscribe button, like, comment and share.